Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామం అండి. మొదటి రోజు ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలండి చిన్నోడు పెద్దోడు. RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి చిన్నోడు పెద్దోడు గిత్తలండి. లయన్ అండ్ నరసింహ అండి. ఇప్పుడే మార్నింగ్ వాక్ అయిపోయింది. చూసారు కదండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.